అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఈ తహసీల్దార్లు మాకొద్దు బాబోయ్! రోడ్డెక్కిన రైతుల ధర్నాలు, నిరసనలు, అవినీతి లంచగొండి అధికారులకు వ్యతిరేకంగా అన్నదాతలు రోడ్డెక్కారు. అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. ఆ అధికారులు తమ మండలాలకు వద్దంటూ నిరసన తెలుపుతున్నారు. భూ సమస్యల పరిష్కారానికి లంచాలు అడుగుతున్నారంటూ కలెక్టర్లకు ఫిర్యాదులు చేస్తున్నారు. కొందరు రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, డిప్యూటీ తహసీల్దార్లు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, అదనపు కలెక్టర్లు లంచాలు డిమాండ్ చేస్తున్నారంటూ వాపోతున్నారు. అంతేకాకుండా లంచాలు తీసుకుంటూ ఇటీవల పలువురు ఏసీబీకి చిక్కారు. కాగా గతంలో రంగారెడ్డి, మేడ్చల్ పరిధిలోని అవినీతి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అది సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల వరకు పాకినట్లు చర్చ జరుగుతుంది. రైతులకు మెరుగైన సత్వర సేవలు అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు ప్రయత్నిస్తుండగా కొందరు అవినీతి అధికారుల వల్ల రెవెన్యూ శాఖ బద్నాం అవుతున్నదని అన్నదాతలు పేర్కొంటున్నారు. తమ భూములకు పట్టాలు మంజూరు చేయడంలో కామారెడ్డి జిల్లా తాడ్వాయి తహసీల్దార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై రైతులు రాస్తారోకో చేశారు. అన్నదాతలకు న్యాయం చేయని తహసీల్దార్ వద్దంటూ నినాదాలు చేశారు. సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై రెండు, మూడు వందల డెబ్బై మూడు, మూడు వందల డెబ్బై నాలుగులో నూట పదిహేను మంది రైతులు నలభై ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసుకుంటున్నారు. ఇందులో ఇరవై ఎకరాల భూములకు పట్టాలు ఇచ్చారు. ఎస్ఆర్ మోఖా మీదికి వచ్చి విచారణ జరిపారు. రిపోర్టు సమర్పించి ఏడాది గడుస్తున్న పట్టాలు ఇవ్వటం లేదని తహసీల్దార్ని కలిసిన రిక్వెస్ట్ చేస్తే అనవసరంగా మాట్లాడారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దారు లంచాలు అడుగుతున్నారంటూ కరీంనగర్ జిల్లా గంగాధర్ మండలానికి చెందిన పలువురు రైతులు కలెక్టరేట్ ఎదురు ధర్నా చేశారు. విరాసత్ చేసే అంశంతో లంచం అడిగారని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. డబ్బులు డిమాండ్ చేయడంతో స్లాట్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చిందని వాపోయారు. తమ భూమిని తప్పుగా రికార్డు చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని తహసీల్దార్ వ్యవహారంపై విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లపై జరిగిన దర్యాప్తులో భాగంగా గంగాధర్ సబ్ రిజిస్ట్రార్ అఫ్కల్ సూర్ స్కాన్స్ సస్పెన్షన్ వేటు పడింది. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కొత్తపల్లి హవేలీలో సర్వే నెంబరు రెండు వందల డెబ్బై రెండు పద్నాలుగుకి సంబంధించిన భూమిలో తొమ్మిది క్రయ విక్రయాలు జరిగాయి. అయితే ఎస్ఆర్ఓ అఫ్తల్ నూర్ ఖాన్ ఈ రిజిస్ట్రేషన్ గుర్తించి డాక్యుమెంట్లను రద్దు చేసేందుకు సిఫార్సు చేశారు. అప్పటికి చట్టవిరుద్ధ చర్యల కారణంగా ఆయనపై చర్యలు తీసుకున్నారు. ఇది సర్కార్ భూమి కావడంతో ఉన్నతాధికారులు సరిగ్గా వ్యవహరించారు. రెవెన్యూ అధికారులు లంచాలు అడుగుతున్నారని తమ సమస్యలకు పరిష్కారం లేదంటూ పలు జిల్లాల్లో కలెక్టర్లు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నా కలెక్టర్లకు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేస్తున్న ఘటనలు అనేకం వెలుగు చూస్తున్నాయి.
భూమి విలువను బట్టి రెవెన్యూ అధికారులు గుంటకు లక్ష వరకు లంచం డిమాండ్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర శివార్లలో ఈ దందా ఎక్కువగా ఉన్నట్లు చర్చించుకుంటున్నారు. రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు కుంటల భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించేందుకు రంగారెడ్డి జిల్లా అదనపు collector M V Bhupal Reddy, senior assistant Y Madan Mohan Reddy ఎనిమిది లక్షల రేటు కట్టారు. ఇబ్రహీంపట్నం మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కృష్ణ ఏడు గంటలకు తొమ్మిది లక్షలు డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే అక్రమాలకు తట్టుకోలేని బాధిత రైతులు వారిని ఏసీబీకి పట్టించారు. భయంతో లాంగ్ లీవ్. హైదరాబాద్ నగర శివార్లలో కొందరు డిప్యూటీ తహసీల్దార్ల అవినీతి ముదిరింది. దీంతో బాధితులు ఆగ్రహానికి గురవుతున్నారు. ఏ క్షణాన్నైనా తమను ఏసీబీకి పట్టించే అవకాశం ఉందని గుర్తించి కొందరు భయపడుతున్నారు. ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా మ్యూటేషన్ చేసిన కేసులు ఇటీవల వెలుగు చూడగా తనపై చర్యలకు అవకాశం ఉందనే భయంతో ఓ రెవెన్యూ అధికారి లాంగ్ లీవ్ పెట్టినట్లు తెలిసింది. ఓవైపు బహిరంగంగా లంచాలు, మరోవైపు భయంతో సెలవులు పెట్టడం రెవెన్యూ శాఖలో హాట్ టాపిక్గా మారింది. మ్యూటేషన్ చేసేటప్పుడు ఓ వృద్ధ మహిళకు చెందిన ఇంటి పేరు రెవెన్యూ రికార్డుల్లో తప్పుగా నమోదైంది. ఇది ఆ వృద్ధురాలు చేసిన తప్పు కాదు, కానీ సరిచేయాలంటూ రెండేళ్ల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఇప్పటికీ ఫైల్ పెండింగ్లోనే ఉంది. ఇలాంటి అప్లికేషన్లు ఉద్దేశపూర్వకంగానే పెండింగ్లో పెడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒక రైతు తన భూమిని బ్యాంకులో తనఖా పెట్టి పది లక్షలకు పైగానే రుణం తీసుకున్నారు. కానీ అదే భూమి మార్టిగేజ్లో ఉండగానే మరొకరికి రిజిస్ట్రేషన్ చేసిన తహసీల్దార్ కూడా ఉన్నారు. ఇలాంటి నిర్లక్ష్య అవినీతి అధికారులు కొందరు ఉన్నారు. కానీ వారితోనే రెవెన్యూ శాఖకు మాయని మచ్చగా మార్చేస్తున్నారు. ఇటువంటి అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ప్రజలకు మేలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.